లోని కేఎస్ఎన్ కాలనీ శాఖ కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ జరిగింది నాగలక్ష్మి గారి అధ్యక్షతన. మరి ఈ సందర్భంగా ఈ నెల 22వ తేదీన, వచ్చే నెల 2వ తేదీన తాడేపల్లిగూడెం పట్టణంలో ఎంతమంది అయితే ఇళ్ల స్థలాలకి అర్జీలు పెట్టుకున్నారో తహసీల్దార్ గారికి అందరితోటి మరి తహసీల్దార్ గారి వద్ద కార్యాలయం వద్ద ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాలో ఈ పట్టణంలో దరఖాస్తు చేసుకున్నటువంటి సుమారు 2000 మంది పైగా అప్లికేషన్ తీసుకుని దరఖాస్తు చేశారు. ఈ 2000 మంది అర్జీదారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వచ్చే నెల 18వ తారీఖున తాడేపల్లిగూడెం పట్టణ కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభకు రాష్ట్ర నాయకులు అందరూ ఎక్కువ మంది పాల్గొంటారు. మరి ఈ రెండు మహాసభల్ని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి ఈరోజు తాడేపల్లిగూడెం పట్టణంలో ఎంతో పేరు పొందినటువంటి కామ్రేడ్ కీర్తిశేషులు ఎంఏఎన్ కపర్తి గారి వర్ధంతి కార్యక్రమం, అలాగే ప్రముఖ విప్లవ చిత్రాల నిర్మాత నటుడు మాదాల రంగారావు గారి జయంతి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వారిద్దరికి నివాళులు తెలియజేస్తూ ఉన్నాం. మరి కపర్తి గారి గురించి ఈ పట్టణంలో తెలియని వారు ఉన్నారు. ఆయన కార్మిక ఉద్యమం కోసం, కార్మికుల కోసం ఆర్టీసీని విజాతీకరణలో ఉన్నప్పుడు జాతీయకరణ చేయడానికి ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన పేరు మీదే ఇవాళ ఆర్టీసీలో ఎంతోమంది లక్షలాది మంది ఉపాధి పొందుతూ మరి వాళ్ళ కుటుంబ జీవనాధారం గడుస్తూ ఉంది. ఆయన నిజంగా మరి ప్రతి కార్మికుడు కూడా ఆయన ఫోటోని మరి పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో మరి ఏరోడ్రమ్ భూముల్ని ఆక్రమించి వేలాది మంది ప్రజలకు మరి ఆయన ఇళ్ల స్థలాలకి పట్టాలు ఇప్పించి స్థలాలు అప్పచెప్పి ఆయన ఎంతో కృషి చేశారు. మరి అటువంటి కపర్తి గారు మనకి ఆయన మరణం తీరని లోటైనప్పటికీ ఆయన ఏ ఆశయం కోసం అయితే పోరాడారో ఆ ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మరి ఇంకో వరవడి మాదాల రంగారావు గారు, ఆయన విప్లవ చిత్రాలకు నాంది పలికి సినిమా రంగంలో ఎర్ర బ్రాండును ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఎన్నో విప్లవాత్మక సినిమాలు తీసి ఈ రాష్ట్రంలో ప్రజలను చైతన్యపరచడంలో ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన ప్రజానాట్య మండలి కళాకారుడిగా ఆయన చేసినటువంటి కృషి అమోఘమైంది. అంచేత మీ ఇద్దరికీ కూడా మరి ఈరోజు.